తుళ్లూరు పరిసర ప్రాంతాల్లో వివిధ కార్యక్రమాలు జరిగాయి. వివరాలు రాజధాని రిపోర్ట్లో. సిఆర్డీఏ అధికారుల ఆదేశాల మేరకు రాయపూడి గ్రామంలో రోడ్లు నిర్మాణం కింద గృహాలను కోల్పోయే బాధితులను Rayapudi deputy collector D Hussain Saheb సమావేశపరిచారు. E1, E3, N12 రోడ్లు పోయే మార్గంలో ఉన్న వారిని సమావేశపరిచి వారి సమస్యలను అడిగారు. ఈ విషయాలలో రాయపూడి గ్రామ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మూల్పూరి శ్రీనివాసరావు సమస్యలను తెలుపుతూ సిఆర్డీఏ వారు మాటలు చెబుతున్నారు గాని పనులు చేయటం లేదు. గతంలో రోడ్డు కింద పోయిన వారికి స్థలాలు ఇచ్చారు, ఇల్లు కట్టుకున్నాము, వారికి రిజిస్ట్రేషన్ సౌకర్యం ఇంతవరకు కల్పించలేదన్నారు. ఇలాంటి సమావేశాలు పెట్టేటప్పుడు సిఆర్డీఏ అధికారులు స్థానిక ఎమ్మెల్యేని పిలిచి వారి ద్వారా లబ్ధిదారులతో మాట్లాడించాలి. గతంలో అధికారులు చెప్పిన మాటలు ఇప్పుడు చెప్పే మాటలు ఒకటిగా ఉండవు. మాకు ఎమ్మెల్యే ద్వారానే ఈ సమావేశాలు ఏర్పాటు చేయాలని లబ్ధిదారులు సిఆర్డీఏ అధికారికి గట్టిగా చెప్పారు. ఇప్పుడు రోడ్ల కింద పోయే వాళ్లకి ఎక్కడ స్థలాలు ఇస్తారు ముందుగానే చెప్పాలి అని అన్నారు. అనంతరం CRDA deputy collector Hussain Saheb విషయాలను లబ్ధిదారులకు తెలిసేటట్లుగా మాట్లాడారు.
ఎమ్మెల్యే గారి నోటీసులో కూడా పెట్టడం జరుగుతుంది. దానికంటే ముందు మనము ఈ 153 జీవో ప్రకారంగా మనమందరికీ కూడా ఇదివరకే ఈ N12కి సంబంధించినటువంటి సర్వే అంతా పూర్తి అయ్యింది. అది లిస్ట్ అంతా కూడా మీ దగ్గర ఉంది. అందులో సరిపోనివి ఏవైనా ఉంటే మళ్ళీ మేము ఒకసారి మీ అందరికీ తెలియజేసి ఒక్కొక్క లబ్ధిదారుని దగ్గరికి మేము ఇంటి దగ్గరికి వస్తాం. వచ్చి అందులో మార్పులు చేర్పులు ఏమైనా చేయాలని చెప్పి మీ అభిప్రాయాన్ని తీసుకొని రికార్డ్ చేసుకొని దానికి అనుగుణంగా నివేదిక పంపడం జరుగుతుంది. ఇక రెండో విషయం ఏంటంటే జియో నంబర్ 153 ప్రకారంగా ఎవరెవరికి ఏమేమి బెనిఫిట్స్ ఎంత వస్తాయో మీకు అందరికీ అవగాహన ఉంది కాబట్టి దాని ప్రకారంగానే మనం నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. ఇక వాల్యుయేషన్ అంటారా, అప్పుడు వాల్యుయేషన్ చేసినటువంటి అప్పుడు రేట్లు వేరు, ఇప్పుడు రేట్లు వేరు కాబట్టి ఇప్పుడు రేట్లు అమలు చేయమని చెప్పేసి కూడా మీరు కొంతమంది అభిప్రాయ పడడం వల్ల ఆ అభిప్రాయాన్ని కూడా మనం ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్తాం. వారు తీసుకున్నటువంటి నిర్ణయం మేరకు మీకు బెనిఫిట్స్ అన్ని కూడా అందజేయడం జరుగుతుంది. ఇది మీకు మాకు ఒక సహృద్భావమైనటువంటి వాతావరణంలో, ఒక ప్రేమపూర్వకమైనటువంటి వాతావరణంలో జరగవలసినటువంటి పని కాబట్టి మీ అందరికీ సహాయం చేయాలి, ప్రభుత్వానికి సహకరించమని చెప్పి అడగాలనేటువంటి ఉద్దేశంతో మమ్మల్ని ప్రభుత్వం నియమించింది కాబట్టి మా బాధ్యతగా మేము మీ దగ్గరికి వస్తాం. మీరు కూడా ప్రభుత్వానికి సహకరించి ఈ జీవో నంబర్ 153 ప్రకారంగా భూసేకరణ లేదా భూ సమీకరణ చేసేదానికి మీరందరూ కూడా మాకు సహకరించాల్సిందిగా మిమ్మల్ని మరీ కోరుతున్నాను.